మంచిది పిల్లల, దేవుని పరిశుద్ధ గ్రంథం తెరిచినట్లయితే మనము కొన్ని మాటలు ఈ రాత్రికాల సమయం ముందు కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందామండి. మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం పిల్లారా. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి పిల్లారా. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని,
వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని, కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై,
కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై, నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
నిర్మలమైన వాక్యమును పాల వలన
చాలు పిల్లరా, చాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభువుని అంగీకరించి అండి, ప్రభువుని సొంత రక్షకుడిగా మనము అంగీకరించి బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఎదగాలండి. దేంట్లో ఎదగాలి? ఆత్మీయతలో ఎదుగుతూ ఉండాలి. అర్థమైందా? వాక్యంలో ఎదుగుతూ ఉండాలి. ఏమండి, ప్రార్థనలో ఎదుగుతూ ఉండాలి పిల్లారా. అర్థమైందండి? మనం అంటాము, అరే వీడు ఇంకా ఎదగట్లేదు అంటాం. మన బిడ్డలను చూసి వయసును బట్టి వాడి ఎత్తుని ఎదగటం అంటే కొంతమంది అంటారు, బాగా హైట్ పెరిగాడు వీడు అంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఆత్మీయంగా మనము ఏ స్థానంలో ఉన్నామో ఆలోచన చేసుకోవాలండి. చాలామంది ఆత్మీయంగా ఎదగలేకపోతున్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయండి. అర్థమైందా? బైబిల్లో ఒక మాట ఉంది, మనకు తెలుసు అందరికి కూడా. ముండ్ల పొదల్లో పడిన ఇత్తనము ఎదుగుతున్నది, ఎదగటానికి ఎదిగేటప్పుడు దాన్ని అణిచివేస్తుంది. అలాగని చాలామంది కూడా ఆత్మీయంగా ఎదగలేకపోతున్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అర్థమైందండి? ఆ కారణాలు ఒకటైతే, మనము నిజంగా మన ఆత్మీయంగా పడిపోకుండా ఉండటానికి ప్రార్థన చాలా అవసరం పిల్లారా. తర్వాత వాక్య ధ్యానం, వాక్యము చదవటము. ఈరోజు చాలామంది కూడా అంటే చదివే సమయం ఉన్నప్పటికీ కూడా చదవలేకపోతున్నారు. కొంతమంది అంటారు, మాకు చదువు లేదు కదండి. నేను చాలాసార్లు చెప్పాను కూడా, బైబుల్ ఈరోజు చాలామంది దగ్గర మొబైల్స్ ఉన్నాయి. అంటే చిన్న ఫోన్ అని ఉన్నది. ఆ చిన్న ఫోన్లో మెమోరీ కార్డ్ వేసుకొని ఆ మెమోరీలో బైబిల్ మొత్తం కూడా తెలుగులో చదువుతూ ఉంటారు. అవి పెట్టుకొని చక్కగా మనం వింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. వాక్యం మనకి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటాడు ప్రియులారా. అర్థం చేసుకోండి. మనం ఎదగాలి, ఆత్మీయంగా మనం ఎదుగుతూ ఉండాలి. మనము సంవత్సరాలు గడిచిపోతూనే మన జీవితంలో ఏదైనా కానీ ఒక మాట అడిగితే బైబిల్ గ్రంథం నుంచి నోరెళ్ళ పెట్టడమేనండి. ఎవరైనా కానీ, అమ్మా నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావమ్మా, ఒకసారి ఆ దావీదు గారి స్టోరీ అని చెప్పవమ్మా అంటే ఏం చెప్తావు నువ్వు దావీదు గారి నుంచి? లేకపోతే ఇంకోళ్ళ గురించి ఏదైనా చెప్పమని చెప్తావా నువ్వు? వీళ్ళారా చదువుకున్న వాళ్ళు అలాగనే ఉంటున్నారు, చదువు లేని వారు కూడా అలాగే ఉంటున్నారండి. చదువు లేని వాళ్ళంటే సహజంగా వాళ్ళు వాక్యం వింటారు, వాక్యం గుర్తున్నది చెప్తుంటారు పిల్లారా. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడిందండి. మనం ఏం చేయాలంటే వాక్యమును పాలమైన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించాలంటే ఎదగాలండి. వాక్యములో ఎదగాలి మనము, వాక్య జ్ఞానం సంపాదించాలి మనము. చాలామంది కూడా ఏది చెబితే అది నమ్మేస్తూనే ఉంటారండి. ఏమండి, ఎవరు చెప్పినా కూడా ఇది కరెక్టే అనుకుంటారు. ఆ వాక్యం మనకు తెలియనప్పుడు ఎవరు చెప్పినా కూడా అలాగనే ఉంటుంది. అదే వాక్యం తెలిస్తే, ఇప్పుడు నేను అంటానండి, రెండు రెండ్లు ఎంత? 4. నీకు తెలుసు ఆ మాట, నీకు తెలుసు అది. నేను వచ్చి అంటాను, నీకు అసలు ఆ రెండు రెండు నాలుగు అనే విషయం తెలియకపోతే నేను వచ్చి రెండు రెండ్లు ఆరు అంటే ఏమో ఆరే కాబోలేమో. ఇంకొక ఆయన వచ్చి రెండు రెండ్లు ఎనిమిది అంటే ఎనిమిదే కాబోవచ్చేమో. రెండు రెండ్లు 10 అంటే 10 కాబోవచ్చేమో. అర్థమైందండి? అసలు రెండు రెండు నాలుగు అనే సంగతి నీకు తెలిసినప్పుడు ఏం చేస్తారు? రెండు రెండు నాలుగు అని బోధించే బోధకే మనం లోపడతాం. ఇది కరెక్ట్ బోధ. ఈరోజు చాలామంది నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబుల్ ధ్యానం విషయంలో, బైబిల్ చదివే విషయంలో, వాక్యము చదివే విషయంలో చాలా వరకు పడిపోయి ఉన్నారండి. అలా పడిపోవటం వల్ల మనకి ఎంత మాత్రము కూడా ఏమండి దేవుని సహాయం అందదు. ఏనండి, వాక్యం చదివేటప్పుడు ఆ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే ధైర్యపరుస్తుంది ప్రియులారా. ఆ వాక్యం మనకి మార్గాన్ని చూపిస్తుంది. ఆ వాక్యం మనకి అన్ని విధాలుగా మనకి ఏది అవసరం ఉందో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. అవునా కదా? దేవుడే నీ ముందు ప్రత్యక్షమయ్యి మాట్లాడు. బైబిల్ ఏముంది? ఆది యందు వాక్యమును, ఆ వాక్యము దేవుని ఎదున వాక్యమే దేవుడై ఉండెనని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. వాక్యం చదివినప్పుడు చక్కగా నీ సమస్యను బట్టి దేవుడు మాట్లాడుతుంటాడు పిల్లలు. ఈరోజు చాలామంది కూడా అందుకనే ఇవన్నీ కూడా ఏంటంట, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాలవైన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. చాలామంది కూడా ఇంకా లోకంలోనే ఉంటున్నారండి. ఎందుకంటే ప్రభువు గురించి పరిపూర్ణంగా నువ్వు తెలుసుకున్నప్పుడు ఆయన ప్రేమ, ఆయన త్యాగము, ఆయనది అంతా నువ్వు రుచి చూసినప్పుడు ఏం చేస్తావంటే, అర్థమైందండి, నీ ముందు నీకు ఇష్టమైనది పెడతారు పదార్థము, ఇది ఇష్టం లేని పెడతారు. ఏ తింటావు నువ్వు? ఇష్టమైనది తింటావు, అవును కదా? అవునా కదా? ఇప్పుడు దేవుడిని నువ్వు రుచి చూసినప్పుడు ఆయన క్వాలిటీస్, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఏం చేయబోతున్నాడు, ఆయన ఏం ఇవ్వబోతున్నాడు, అది నీకు తెలిసినప్పుడు ఏం చేస్తావు? ఈయన పక్షం ఉంటే ఈ పక్షం ఉంటారంటే ఆయన పక్షం ఉంటారు. ఇది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఉంటారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం ఆలోచన చేద్దామండి. సంఘములో అది 10 మంది అయినా, 20 మంది అయినా, 30 మంది అయినా, 50 మంది అయినా కానీ ఎదగాలండి. అర్థమైందా? ఆత్మీయతలో ఎదుగుతూ ఉండాలి, వాక్యం విషయంలో ఎదుగుతూ ఉండాలి. బైబిల్ ఒక మాట ఉంది ఏమండి, కాలాన్ని బట్టి చూస్తే మీరు ఎలాగంట వాక్యం చెప్పేవారిగా ఉండాలంట. అవునా కదా? చిన్న బిడ్డ పాలు ఎవరు తాగుతారు? చిన్న బిడ్డలు పాలు తాగుతారు. ఏమండి? అన్నం ఎవరికి? ఏమండి? పెద్దవాళ్ళకే కదా. మనము సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటాయి, ఎప్పుడు కూడా అక్కడే ఉంటాము, ఎప్పుడు అక్కడే ఉంటాం మనము. వాక్యంలో మనకి చదివితే కదా వాక్యం మనం చెప్పటానికి కూడా సందర్భం వచ్చినప్పుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయం మందు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మనం ఎదుగుతూ ఉండాలండి. మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, వాక్యంలో ఎదగాలండి. వాక్యం చదవండి. సంవత్సరం ప్రారంభమైందిగా, సంవత్సరం మొదటి నెలగా ఇది. ఏ తీర్మానం చేస్తున్నారో నాకు తెలియదు. సంవత్సరం అయిపోయే కల బైబిల్ చదవాలి నేను. మొత్తం చదవలేకపోయినా కానీ కొత్త నిబంధన పెట్టండి. కొత్త నిబంధన ఇదిగో ఆది కాండం కాంచి నేను ప్రకటన గ్రంథం వరకు చదువుతాను. తర్వాత పాత నిబంధన చదవండి. సంవత్సరానికి బైబిల్ మొత్తం కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి.
అవుతుందా? చాలామంది ఈరోజు నేను మందిరాల్లో చూస్తుంటాను, అసలు బైబిల్ అసలు ఒక్కసారి కూడా చచ్చే లోపల, ఈ లోకాన్ని విడిచే లోపల ఒక్కసారి కూడా బైబిల్ పట్టుకొని పోవటమే కానీ చదవటం అనేది జరగదు. జరుగుతుందా ఏమండి? చదివితే కదా. పాస్టర్ గారు ఏది చెప్పినా అంతే ఏమండి, ఆయన పందైనా పందే, లేకపోతే ఇంకోటి ఏదైనా కానీ అదంతే. ఇంకా అది ఎంత మూలమేంటో, దాని ఏంటో, అసలు కథ ఏంటో, వెనకేంటో ముందేంటో ఏం తెలియదు. అందుకని బైబిల్లో చెబుతుంది, అబద్ధ బోధకులు వస్తారంట. వచ్చినప్పుడు తెమిని బమని బమని తెమిని చేస్తుంటారు. అర్థమైందండి? ఈరోజు చాలామంది కూడా ఆరాధన ఎప్పుడండి? ఆదివారం ఆరాధన, శుక్రవారం కూడా పెడుతున్నారు. ఆదివారం ఉండదు అక్కడ, ఆదివారం ఆరాధన జరగదు, ఓన్లీ శుక్రవారమే. కానీ జనాలు ఎగేసుకుని దానికే పోతున్నారు. పునరుద్ధాన ఆదివారం ఆరాధన ఎక్కడా? ఆదివారం పునరుద్ధానము. అవి లేవు. స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యాలు. ఏమండి, దేవుడు తన మహిమ కొరకు చెయ్యాలంటే ఖచ్చితంగా చేస్తాడంతే. నిన్ను స్వస్థపరిస్తే తనకు మహిమ వస్తుంది, నీ ద్వారా అంటుకు ఖచ్చితంగా చేస్తాడు ఆయన. అంతేనండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాటి వైపు కాదండి, వాక్యం చదవండి, వాక్యం చక్కగా చదవండి, వాక్యంలో ఎదగాలి మనము. ఏంటి వాక్యమని రాత్రికాల సమయం మందు ప్రభు పేట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. వాక్యంలో ఎదగటానికి నాకు సహాయం చేయి ప్రభువా, నేను ఆత్మీయంగా ఏ స్థితిలో పడిపోయినాను అని ప్రభువుని అడుగుదామండి. అందరం తల్ల ఉంచుదామండి, ప్రార్థన చేసుకుందామండి, వీటన్నిటి విసర్జిద్దామండి. సమస్తమైన.